ipl 2024 season ఘనంగా ప్రారంభమవగా తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ను RCB జట్టు అయితే ఢీకొనగా ఈ మ్యాచ్లో RCB జట్టు ఓటమి పాలైన సంగతి తెలిసిందే. మ్యాచ్ అనంతరం ఓటమి పైన స్పందించిన కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ ఓటమి గల కారణాన్ని అయితే వెల్లడించాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఎప్పుడు ఆడినా పవర్ ప్లే అనంతరం బ్యాటింగ్ వేగం కాస్త తగ్గుతుంది. మిడిల్ ఓవర్స్లో చెన్నై జట్టు అద్భుతంగా ఆడుతుంది. అదేవిధంగా స్పిన్నర్లతో తమ ప్రత్యర్థిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. బహుశా ఈ మ్యాచ్లో మేము 15 నుంచి 20 పరుగులు అయితే తక్కువ చేశామనుకుంటా. మేము తొలి 10 ఓవర్లో ఆడినంత చెత్తగా అయితే పిచ్ లేదు. చేజింగ్లో చెన్నై ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా మాపై అయితే ఆధిపత్యం చెలాయించింది. కొన్ని వికెట్లు తీసేందుకు మేము ప్రయత్నం చేసినా చివరకు డిఫెండ్ చేసుకునే స్కోర్ అయితే మా దగ్గర లేకపోయింది. ఈ పిచ్ ఎప్పుడు కూడా ముందుగా బ్యాటింగ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. గత ఏడాది ఇక్కడ జరిగిన మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్లు భారీ స్కోర్లు అయితే చేశాయి. మా స్పిన్నర్లకు కాస్త పట్టు దొరుకుతుంది అనుకున్నాం కానీ దొరకలేకపోయింది. కొన్ని పరుగులు తక్కువ చేయడంతోనే ఓటమి ఎదుర్కొన్నామని ఫాఫ్ అయితే తెలిపాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.